మీ జీవితాలలో మంచి వెలుగులు నింపుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నేను చెప్పాలనుకున్న నాలుగు మాటలు ఇంకా ఐదే ఐదు నిమిషాల్లో ప్రోగ్రాం కంక్లూడ్ చేస్తాను. దయచేసి ఓపికగా ఈ నాలుగు మాటలు వింటారని ఆశిస్తున్నా. మనందరం స్త్రీగా ఎన్నో పాత్రలు పోషిస్తాం. అక్కగా, చెల్లిగా, తల్లిగా, భార్యగా, ఎన్నెన్నో, అవునా కదా? ఒక ఇల్లు బాగుండాలంటే ఆ ఇంటి ఇల్లాలు బాగుందనుకోండి, ఆ ఇల్లు బాగుంటుంది, అవునా? అలాగే చక్కగా భార్య బాగుంటే ఇల్లు బాగా సర్దుకుంటుంది, బిడ్డల్ని బాగా తీర్చిదిద్దుకుంటుంది, భర్తని బాగా చూసుకుంటుంది. అంటే ఇంటి ఇల్లాలు బాగుంటే ఆ ఇల్లు బాగుంటుంది, అవునా కదా? మనందరం అలాగే కదా. కానీ మన ఒక్క ఇల్లు బాగుంటే సరిపోతుందా? మన ఇంటితో పాటు మన ఊరు బాగుండాలి, మన పక్కన వాళ్ళు బాగుండాలి, మన గ్రామం బాగుండాలి, మన జిల్లా బాగుండాలి, అలాగే మన దేశం బాగుండాలి. ఇవన్నీ బాగుండాలంటే ఏం చేయాలి? మనల్ని పరిపాలించే నాయకుడు బాగుండాలి, వారి నాయకత్వం బాగుండాలి. కాబట్టి మనము మన బీజేపీ పార్టీ ఏమేమి కార్యక్రమాలు చేస్తుందో తెలుసుకోండి ముందు. తెలుసుకున్న తర్వాత వాళ్ళు చేసే మంచి కార్యక్రమాలు ఏంటి అనేది బాగా తెలుసుకుని మీరు వాళ్ళు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నారా లేదా అని ఆలోచించుకుని మీరు ఓటు వేసేటప్పుడు ఆలోచించి మీ ఓటును వేయండి. నేను ఇదొక్కటే మీకు చెప్పాలనుకుంటున్నా. గుడ్డిగా గొర్రెలాగా దేనికి పడితే దానికి నొక్కేయకండి, ఆలోచించండి ఒక్కసారి, ఎవరు ఏం చేస్తున్నారు, మన సంస్కృతి సాంప్రదాయాలకు ఎవరు విలువిస్తున్నారు, ఏ పార్టీ చేస్తోంది అన్నీ ఆలోచించుకుని మీ విలువైన ఓటుని వినియోగించండి. నేను ఇదే చెప్పాలనుకున్నాను, చెప్పాను. నా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు నేను మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అన్న చేతుల మీదుగా ఒక చిరు కానుక ఒక్క పది మంది తీసుకోండి, తర్వాత మిగతావి నేను డిస్ట్రిబ్యూట్ చేస్తాను. రండి.